Good morning, welcome to Power 5 TV. ఈరోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి, వీడియోను ఎండ్ వరకు చూడండి. కేజ్రీవాల్ అరెస్ట్, మద్యం స్కామ్ కేసుల్లో ఢిల్లీ సీఎంను అదుపులోకి తీసుకున్న ఈడీ. ఇదే కేసులో కవితను అరెస్టు చేసిన వారంలోనే ఇద్దరినీ ఎదురెదురుగా కూర్చోబెట్టి విచారించే ఛాన్స్. ఇప్పటికే 9 సార్లు సామాన్లు. హాజరు కాని ఢిల్లీ సీఎం. గురువారం రాత్రి సామాన్లతో నేరుగా సీఎం ఇంటికి. కేజ్రీవాల్, ఆయన భార్య ఫోన్లు, ఐప్యాడ్ స్వాధీనం. దాదాపు 2 గంటల పాటు సోదాలు, ప్రశ్నలు. నేడు పీఎంఎల్ఏ కోర్టు ముందుకు, కస్టడీకి వినతి. అరెస్టును అడ్డుకోవాలని ఉదయమే ఢిల్లీ హైకోర్టుకు ఎలాంటి రక్షణ కల్పించలేమంటూ జడ్జీల తిరస్కరణ. ఢిల్లీ సీఎం ఇంటి ఎదుట ఆప్ కార్యకర్తల నిరసన. పెద్ద ఎత్తున మోహరించిన ఆర్ఏఎఫ్, సిఆర్ఎఫ్. కేజ్రీవాలే సీఎంగా కొనసాగుతారు, మంత్రి అతీషి. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ను అరెస్టు చేసి ఈడీ కార్యాలయానికి తీసుకెళ్తున్న అధికారులు. టార్గెట్ పూర్తయింది. గోవా అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ ప్రచారానికి 100 కోట్లు చేతులు మారాయని, అందుకు ఢిల్లీ మద్యం విధానాన్ని సరళీకరించారనే ఆరోపణలున్న కుంభకోణం క్లైమాక్స్కు చేరుకుంది. ఢిల్లీ ముఖ్యమంత్రి, ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్ను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్టు చేసింది. దాంతో దాదాపు 2 ఏళ్లుగా కొనసాగుతున్న అరెస్టుల పర్వం ముగిసినట్లే. ఈ కేసులో పాత్రధారులంతా అప్రూవర్లుగా మారిపోవడంతో సూత్రధారుల మెడకు ఉచ్చు బిగుసుకున్నట్లే. కాకపోతే ఒకప్పుడు అవినీతికి వ్యతిరేకంగా ఉద్యమించిన కేజ్రీవాల్ ఇప్పుడు అదే కేసులో అరెస్టు కావడమే వైచిత్రి. న్యూఢిల్లీ. అవినీతి కేసులో అరెస్టైన అవినీతి వ్యతిరేక ఉద్యమకారుడు కేజ్రీ అరెస్టుపై భగ్గుమన్న ఇండియా కూటమి. ఇది నియంతృత్వ చర్య రాహుల్, బీజేపీ దిగజారుడుతనం పవార్. ఓటమి భయంతోనే ఎంకే స్టాలిన్. జైలు నుంచి సీఎం కేజ్రీ విధులు సాధ్యమేనా? కవితను కలిసిన తల్లి శోభ, అన్న కేటీఆర్. వారి వెంట న్యాయవాది మోహిత్ రావు. గంటపాటు భేటీ. నేడు సుప్రీం కోర్టులో విచారణకు రానున్న పిటిషన్పై చర్చ. మా ఆదేశాలనే ధిక్కరిస్తారా? ధర్మాసనం వ్యాఖ్యలను వక్రీకరిస్తారా? నిత్యం రాజ్యాంగ వ్యతిరేక పనులేనా? తేలిగ్గా తీసుకోం, చర్యలకు ఆదేశిస్తాం. సీఎం కోరిన మంత్రిగా పొన్ముడితో ప్రమాణం చేయిస్తారా? తమిళనాడు గవర్నర్పై సుప్రీం ఆగ్రహం. నేటిలోగా ప్రమాణం చేయించాలని ఆదేశం. చెన్నై. ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో నిజ నిర్ధారణపై స్టే. ఫ్యాక్ట్ చెక్కింగ్ యూనిట్ ఏర్పాటును నిలిపివేస్తూ సుప్రీం ఆదేశాలు. ఇది భావ వ్యక్తీకరణ స్వేచ్ఛకు సంబంధించిన అంశమని వ్యాఖ్య. బాంబే హైకోర్టు తీర్పు వచ్చే వరకు స్టే. నిజ నిర్ధారణ విభాగాన్ని వ్యతిరేకిస్తూ ఎడిటర్స్ గిల్డ్, కూనల్ కమ్రా పిటిషన్లు.
పతంజలి క్షమాపణలు. తప్పుదోవ పట్టించే ప్రకటనలు ఇవ్వబోమని సుప్రీంకు హామీ. ఈసీల నియామకంపై స్టే ఇవ్వలేం. సుప్రీంకోర్టు స్పష్టీకరణ. 200 సభ్యుల్లోంచి 2 గంటల్లోనే ఆరుగురిని షార్ట్ లిస్టు ఎలా చేస్తారు? కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించిన కోర్టు. నంబర్లు ఇచ్చేశాం. ఎన్నికల బాండ్ల పూర్తి సమాచారాన్ని ఈసీకి సమర్పించాం. రాజకీయ పార్టీల ఖాతా కేవైసీ, కొనుగోలుదారుల కేవైసీ డేటా ఇవ్వలేదు. అవి లేకున్నా ఏ పార్టీకి ఎవరు ఎన్నెన్ని విరాళాలిచ్చారని వివరాలు తెలుస్తాయి. సుప్రీంలో ఎస్బీఐ చైర్మన్ అఫిడవిట్ తాజా వివరాలను ప్రచురించిన ఈసీ. BRSకు ఒకే రోజు 268 కోట్ల రూపాయలు. 2021 అక్టోబర్, 2023 జులై మధ్య 4 రోజుల్లో 663 కోట్ల బాండ్లు. దాతల్లో మేఘా, యశోద, ఐటీసీ, రహేజా, రాజపుష్ప తదితర సంస్థలు మెగా విరాళాలే. 201 కోట్ల బీజేపీకి, 201 కోట్లు బీజేపీకి, క్విక్ సప్లై 385 కోట్లు. ఫ్యూచర్ గేమింగ్ మేఘా తర్వాత ఎక్కువ బాండ్లు కొన్న సంస్థ ఇది. న్యూఢిల్లీ. వికసిత భారత్ సందేశాలు ఆపండి. కేంద్రానికి ఈసీ ఆదేశం. ప్రణీత్ రావుకు హైకోర్టులో చుక్కెదురు. కస్టడీని సవాలు చేస్తూ వేసిన పిటిషన్ డిస్మిస్. సార్ ఇళ్ల మధ్యన బార్ను మోయించండి. హైకోర్టుకు ఆరో తరగతి విద్యార్థిని లేఖ. సుమోటోగా కేసు, ప్రభుత్వానికి నోటీసులు. రైలు టికెట్లకు డబ్బులు లేవు. పార్టీ బ్యాంకు ఖాతాల స్తంభనతో ఎన్నికల ప్రచారానికి నిర్వహించుకోలేకపోతున్నాం. ఎవరికి 2 రూపాయలు కూడా ఇవ్వలేని పరిస్థితి. మోదీ కుట్ర ప్రకారమే మా ఆర్థిక వనరులపై దాడి. తక్షణం బ్యాంకు ఖాతాల స్తంభనను తొలగించాలి. మీడియాతో కాంగ్రెస్ నేతలు సోనియా, ఖార్గే, రాహుల్. ఓటమి తప్పదనే సాకులు చెబుతున్నారు బీజేపీ. కాంగ్రెస్ బ్యాంకు ఖాతాలను జప్తు చేయలేదు. 135 కోట్లను రికవరీ చేశాం. IT వర్గాలు. హోలీలోపు అభ్యర్థుల ప్రకటన. మల్కాజ్గిరి గెలుపు అభ్యర్థిది కాదు, ముఖ్యమంత్రిది. ఇక్కడ నా గెలుపుతోనే కేసీఆర్ పతనం ప్రారంభమైంది. కష్టపడిన వారిని ప్రభుత్వంలో భాగస్వాములను చేస్తా. నియోజకవర్గ సన్నాహక సమావేశంలో సీఎం రేవంత్. ఎన్నికల తర్వాతే ఎల్ఆర్ఎస్. 4 ఏళ్ల నిరీక్షణకు తెర దించుతూ నెల క్రితం ప్రకటన. పెండింగ్లో 25.44 లక్షల దరఖాస్తులు. 31 వరకు గడువు. జూన్ 4న ఎన్నికల ఫలితాల తర్వాతే ఎల్ఆర్ఎస్పై నిర్ణయం. విశాఖలో కొకైన్ కలకలం. 25,000 కిలోల డ్రై ఈస్టులో కలిపి రవాణా. బ్రెజిల్ నుంచి షిప్పులో విశాఖకు రాక. ఇంటర్పోల్ సమాచారం పట్టుకున్న సిబిఐ. విచారణకు అడ్డుపడిన ఏపీ అధికారులు. తెర వెనుక వైసీపీ పెద్దలున్నారని అనుమానం. విశాఖ పోర్ట్. భగ్గుమన్న ఇండియా కూటమి. ఇది నియంతృత్వ చర్య. రాహుల్ గాంధీ, కాంగ్రెస్ అగ్రనేత. విపక్ష నేతలను భయపెడుతున్నారు. ప్రియాంక గాంధీ, కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి. ఎన్నికల్లో బీజేపీని ఓడించాలి. సీతారాం ఏచూరి, సిపిఎం నేత. బీజేపీది దిగజారుడుతనం. శరద్ పవార్, ఎస్పీ ఎన్సీపీ నేత. ఓటమి భయంతోనే Kejriwal arrest. MK Stalin, Tamil Nadu CM. Code అమల్లో ఉండగా అరెస్టా? ఒబ్రెయిన్, TMC MP. ఇది రాజకీయ ప్రతీకారమే. KTR, BRS working president. ఉద్యోగుల నిరవధిక సమ్మె వాయిదా. ప్రభుత్వం గడువు కోరడంతో అంగీకరించిన జేఎఫ్ఆర్ఓ పిఎస్. న్యూఢిల్లీ.
దశాబ్దం నుంచి ఆధిపత్య పోరు. 10 ఏళ్లుగా ఆమ్ ఆద్మీ పార్టీ వర్సెస్ బీజేపీ. ప్రధాని మోదీని గట్టిగా ఢీకొన్న కేజ్రీవాల్. పలు రాష్ట్రాల్లో కమలానికి కంట్లో నలసు. కేజ్రీవాల్ అరెస్టుతో తుది తుది అంకానికి చేరిక. న్యూఢిల్లీ. ఇతర విరాళాల్లో బీజేపీనే టాప్. న్యూఢిల్లీ. బాండ్లు అతిపెద్ద స్కామ్ ఏచూరి. న్యూఢిల్లీ. నా మీద అరవొద్దు న్యాయవాది నెడుంపరపై సీజేఐ జస్టిస్ చంద్రచూడ్ ఆగ్రహం. న్యూఢిల్లీ. సీఎం కావాలన్న ఆలోచన లేదు. పార్టీలో నేను చాలా జూనియర్ని. బీజేపీలోకి టచ్లోకి వెళ్లాలన్నది ప్రచారమే. జలాశయాల్లో నీళ్లు లేకపోవడం గత సర్కారు తప్పిదమే. మాపై రాళ్లేయడం తగదు. త్వరలో ధరణి అక్రమాలపై పూర్తి వివరాలు. మాకు 14 సీట్లు ఖాయం. పొంగులేటి. హైదరాబాద్. బ్యారేజీల డిజైన్లపై తలో మాట. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్లపై ఎన్డీఎస్ఏ విచారణ. IS కోడ్తో రూపొందినవే ఆమోదించాం. సీడీఓ. వైఫల్యానికి మేం బాధ్యులం కాదు. నిర్మాణ సంస్థలు. హైదరాబాద్. విధి వంచితులు ఈ అక్క తమ్ముడు. 4 ఏళ్ల క్రితం కరోనాతో తండ్రి మరణం. ఈ నెల 13న రోడ్డు ప్రమాదంలో తల్లి మృతి. ఆ 3 రోజులకే నాయనమ్మ దూరం. పెద్దలను కోల్పోయి దిక్కులేని వారైన పిల్లలు. బాధలోనూ 10 పరీక్షలు రాస్తున్న బాలుడు. మూలుగు. తల్లిదండ్రుల ఫోటోలతో సౌమ్య డేవిడ్స్ పాల్. మహిళతో ఊబర్ డ్రైవర్ అసభ్య ప్రవర్తన. యూసుఫ్ గూడ. పంట దెబ్బతిన్న ప్రతి రైతుకు పరిహారం. ఎకరాకు 10,000 రూపాయలు పెంచేందుకు కృషి చేస్తాం. గత బీఆర్ఎస్ సర్కారు రైతులను పట్టించుకోలేదు. మంత్రి జూపల్లి వెల్లడి. దెబ్బతిన్న పంటల పరిశీలన. బిక్కనూరు. క్రాప్ బుకింగ్తో నష్టం అంచనా. యాప్లో వివరాల నమోదుకు వ్యవసాయ శాఖ ఆదేశాలు. రైతులు సర్వే నంబర్లు, విస్తీర్ణం ప్రకారం వివరాల సేకరణ. హైదరాబాద్. ఏసీబీ వలలో తూనికలు. కొలతల శాఖ జిల్లా అధికారి కొత్తూరు. 5 ఏళ్లలో దేశవ్యాప్తంగా కోటి మొక్కలు. తొలి ఏడాది 10 లక్షల మొక్కలు నాటాలని లక్ష్యం. ఎస్ఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు సుధారెడ్డి. హైదరాబాద్. మొక్క నాటేందుకు వెళ్తున్న సుధారెడ్డి. శాంతి యోధుడు రామ్దాస్. నేపాల్లో కొత్త రాజకీయం. 2024 సమ ఉజ్జీల సమరమేనా? భ్రమయుగంలో కల్వకుంట్ల కుటుంబం. స్పోర్ట్స్. చెన్నై సారథి రుతురాజ్. కెప్టెన్సీ వదిలేసిన ధోని సీజన్లో ఆడతాడు. కోచ్ ఫ్లెమింగ్. చెన్నై. ధనాధన్కు సిద్ధమా? నేటి నుంచి ipl 17వ సీజన్. విరాట్కు కీలకం. ఆటలో విలువ కనిపిస్తుందా? బోనీ కొట్టేదెవరు? సింధు అవుట్. క్వార్టర్స్లో Gayatri Rajawat. Swiss Open Basel. The 100లో భారత్ నుంచి ఇద్దరే. లండన్.
పారిస్ ఒలింపిక్స్ భారత పతాకధారి శరత్ కమల్, చెఫ్ డి మిషన్గా మేరీ కోమ్. న్యూఢిల్లీ. iplకు జంపా దూరం. న్యూఢిల్లీ. పీఐబీ నిజ నిర్ధారణపై supreme stay. New Delhi. Chennai south బరిలో తమిళిసై, 9 మందితో బీజేపీ మూడో జాబితా. న్యూఢిల్లీ. 2 నెలలుగా పల్లెకు సుస్థి, విష జ్వరాలు, కీళ్ల నొప్పులతో అవస్థలు, ఇందుగులలో అంతు చిక్కని వ్యాధి, ఏమీ చెప్పలేకపోతున్న అధికారులు. నల్గొండ జిల్లా మాడుగులపల్లి మండలంలో కలకలం. మాడుగులపల్లి. ఇందుగులలో పరీక్షలు చేస్తున్న వైద్య సిబ్బంది. టికెట్ల కేటాయింపులో కాంగ్రెస్, బీఆర్ఎస్ నిర్లక్ష్యం, ఆ పార్టీలను నమ్ముకున్న మాదిగ నేతలకు భవిష్యత్తు ఉండదు. కెసిఆర్ కంటే ప్రధాని మోదీయే నయం. మందకృష్ణ. హైదరాబాద్. భూదందాపై ప్రశ్నిస్తే కేసులు పెడతారా? క్రిషాంక్. పోలీస్ కస్టడీకి గూడెం మధుసూదన్ రెడ్డి. సంగారెడ్డి క్రైమ్. బీఆర్ఎస్ నుంచే నామా పోటీ. ఖమ్మం. నిజామాబాద్ డీసీసీబీ కాంగ్రెస్ కైవసం. నిజామాబాద్. ఆలంపూర్ ఎమ్మెల్యేకు హైకోర్టు నోటీసులు. హైదరాబాద్. ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతో చర్చలకు సిద్ధం, లేఖ విడుదల చేసిన మావోయిస్టు పార్టీ. వరంగల్. వ్యవసాయ రంగం డిజిటలీకరణ, వ్యవసాయ శాఖ కార్యదర్శి Raghunandan Rao. Medchal town. 10th paper leakage అవాస్తవం, విద్యాశాఖ కమిషనర్. హైదరాబాద్. రుణాల పేరిట 2.37 కోట్లు స్వాహా, ఖాతాల నుంచి కాజేసిన బ్యాంక్ మేనేజర్. నూతన్ కల్. కత్తులు తుపాకులతో హడలెత్తించిన ధైర్యంగా మడత పెట్టేసి ఇద్దరు అగంతకులపై తిరగబడ్డ తల్లి కూతురు. ఓ దొంగ పరారు, దొరికిన మరొకడు. బేగంపేటలో ఘటన. దాడి వివరాలను వెల్లడిస్తున్న తల్లి అమిత్ మహోత్తో కుమార్తె. ఆరేడేళ్లకోసారి కోవిడ్ లాంటి మహమ్మారి, వాతావరణ మార్పులతోనే ఆరోగ్య సమస్యలు, హుక్ వార్మ్, చాగస్ లాంటివి ప్రమాదకరం. ఏఐజీలో సదస్సులో ప్రొఫెసర్ పీటర్ హోటేజ్. సదస్సులో మాట్లాడుతున్న ప్రొఫెసర్ పీటర్ హోటేజ్. చిత్రంలో professor Maria Elena, doctor Nageshwar Reddy. Hyderabad city. PPA చేసుకోకుంటే ఇతర రాష్ట్రాలకు కరెంట్. తెలంగాణకు తేల్చి చెప్పిన ఎన్టీపీసీ, పీపీఏ చేసుకోవాలని ప్రభుత్వానికి 3 సార్లు లేఖ. ఆర్టీఐ కింద సమాచారం ఇచ్చిన సంస్థ. హైదరాబాద్. హోలీలోపు అభ్యర్థుల ప్రకటన. మల్కాజ్గిరి గెలుపు అభ్యర్థిది కాదు, సీఎంది. నా బలం బలగం మీరే, కాంగ్రెస్ జెండా ఎగరాల్సిందే. ఇక్కడ నా గెలుపుతోనే కెసిఆర్ పతనం ప్రారంభమైంది. కష్టపడిన వారిది ప్రభుత్వంలో భాగస్వాములను చేస్తా. నియోజకవర్గ సన్నాహక భేటీలో సీఎం రేవంత్. హైదరాబాద్. మాకు ప్రత్యేకంగా టెట్ నిర్వహించండి, ప్రభుత్వానికి ఉపాధ్యాయుల వినతి. హైదరాబాద్. మూడో జాబితాలో ఐదుగురే ఎంపీ అభ్యర్థులను ప్రకటించిన కాంగ్రెస్. రంజిత్ రెడ్డి, సునీత మహేందర్ రెడ్డి, గడ్డం వంశీ, మల్లు రవి, దానం పేర్లు ఖరారు. దేశవ్యాప్తంగా 57 మంది అభ్యర్థుల ప్రకటన. న్యూఢిల్లీ.
బీఆర్ఎస్కి ఒకే రోజు 268 కోట్లు. 2021 అక్టోబర్ నుంచి 2023 జూలై నడుమ బాండ్ల రూపంలో. 4 రోజుల్లో 663 కోట్ల రూపాయలు. మొత్తం విరాళాల్లో సగానికి పైగా ఆ 4 రోజుల్లోనే. దాతల్లో మేఘా ఇంజనీరింగ్, యశోద ఆసుపత్రి, ఐటీసీ, రహేజా, రాజపుష్ప తదితర సంస్థలు. మేఘా ఇంజనీరింగ్ విరాళాలే 201 కోట్లు. బీజేపీకి క్విక్ సప్లై బాండ్లు. కుర్మ కార్పొరేషన్ ఏర్పాటుకు సీఎం ఓకే. యాదగిరిగుట్ట రూరల్. మానవ మనుగడకు ఆధారం అడవులే. వాటిని కాపాడేందుకు ఉద్యమిద్దాం. మంత్రి సురేఖ. హైదరాబాద్. మత్స్య విభాగం కాంగ్రెస్ కార్యదర్శిగా రాజేష్. సార్, ఇళ్ల మధ్యన బార్ను తీయించండి. బీజేపీ ఖమ్మం, వరంగల్ ఎంపీ అభ్యర్థుల ఖరారు నేడు. హైదరాబాద్. హైదరాబాద్లో తగ్గిన వాయు కాలుష్యం. సంగారెడ్డి, పటాన్చెరులో కూడా ఐక్యూ ఎయిర్ అధ్యయనంలో వెల్లడి. హైదరాబాద్. బిజినెస్. రిసోజెట్తో అంబర్ గ్రూప్ జేవీ. హైదరాబాద్. ఏప్రిల్ 1 నుంచి కియా కార్ల ధరల పెంపు. న్యూఢిల్లీ. రీట్స్, ఇన్విట్స్కు మంచి భవిష్యత్తు. 15 ఏళ్లలో ఈక్విటీ మార్కెట్ స్థాయికి. సెబీ చీఫ్ మాధవి పూరి బుచ్. న్యూఢిల్లీ. 28 నుంచి టీ ప్లస్ సెంటిమెంట్. 25 కంపెనీల షేర్లకు అనుమతి. పసిడి పరుగులు. 10 గ్రాములు 67,450 స్థాయికి. 81,000 దాటిన కిలో వెండి ధర. మరో ఆల్ టైమ్ హైలో బంగారం ధర. న్యూఢిల్లీ. హైదరాబాద్లోనూ అదే జోరు. టీ హబ్తో వెంచర్ బ్లిక్ ఒప్పందం. హైదరాబాద్. తెలంగాణలో షైడ్నర్ ప్లాంట్. బెంగళూరు. ఎగవేతదారులుగా ప్రకటించే ముందు కారణాలు చెప్పాల్సిందే. బ్యాంకులకు బాంబే హైకోర్టు ఆదేశం. ముంబై. ఈ ఏడాదే భారత మార్కెట్లోకి Volkswagen electric car ID.4. New Delhi. విద్యుత్ నియంత్రణ మండలిలో ఖాళీలు. తెలంగాణ రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి కింద పేర్కొన్న పోస్టుల ఖాళీల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. ఖాళీలు మొత్తం 28. అర్హత 10th, diploma engineering, law, electrical working, power engineering, accounting, commerce, economics, electrical, computer ఇంజనీరింగ్లో డిగ్రీతో పాటు కంప్యూటర్ పరిజ్ఞానం, పని అనుభవం ఉండాలి. ఆఫీస్ సబార్డినేట్స్ పోస్టుకు లైట్ వెహికల్ లైసెన్స్, డ్రైవింగ్ అనుభవం ఉండాలి. వయోపరిమితి 46 ఏళ్లు మించరాదు. ఎంపిక రాత పరీక్ష లేదా ఇంటర్వ్యూ ఆధారంగా. దరఖాస్తు ఫీజు 120 రూపాయలు. ఆన్లైన్కు చివరి తేదీ ఏప్రిల్ 1. ఇవి ఇవాళ Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.